నమస్కారం స్నేహితులారా, మీకు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం శనిదేవుని జననం గురించిన అద్భుత కథను వినబోతున్నాం. ఈ కథ ఎంతో కష్టతరమైన పరిస్థితుల్లో శనిదేవుడు జన్మించాడు. ఆయన న్యాయదేవతగా ఎలా ప్రసిద్ధి చెందాడు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ మహత్తర కథను ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా వింటారో శని మహారాజు వారిపై ఎన్నటికీ కుదృష్టిని కలిగించరు. అంతేకాదు, జీవితాంతం శనిదేవుడు వారికి తోడుగా ఉంటాడు. రోగాల నుండి, దోషాల నుండి కాపాడతాడు. వారిపై పడిన అన్ని అబద్ధపు ఆరోపాలు నాశనం అవుతాయి. సమాజంలో గౌరవం, కీర్తి తక్షణమే లభిస్తాయి. శనిదేవుని కృపను పొందేందుకు ఈ కథను శ్రద్ధగా వినండి. చివరి వరకు విని ఈ కథను మీ హృదయంలో నిలుపుకోండి. ఇక కథలోకి వెళ్దాం. పురాణ కాలంలో స్వర్గలోకంలోని ఆకాశంలో సూర్యదేవుడు తన అసాధారణ తేజస్సుతో, అపూర్వమైన ప్రకాశంతో దీప్తిమంతంగా వెలుగొందుతున్నాడు. ఆయన తేజస్సు అంతటి ప్రఖరమైనది దేవతలకు, మానవులకు జీవనాధారంగా నిలిచింది. సూర్యదేవుడు విశ్వకర్మ కుమార్తె అయిన దేవి సంజనతో వివాహం చేసుకున్నాడు. సంజన ఎంతో సౌమ్య స్వభావం కలిగిన స్త్రీ, పతివ్రత. కాని సూర్యదేవుని ప్రచండ తేజస్సును సహించడం ఆమెకు రోజు రోజుకు కష్టతరమైంది. సూర్యుని కాంతి వేడిమి ఆమెను బాధ పెడుతున్నాయి. సూర్యదేవుడు తన తేజస్సులో మునిగి ఉండగా సంజన మనసులో ఎన్నో ఆందోళనలతో కొట్టుమిట్టాడుతోంది. ఒకరోజు సూర్యదేవుడు సంజనను ప్రేమగా అడిగాడు, దేవి, నీవు ఎందుకు ఇంత చింతాక్రాంతంగా అలసటతో కనిపిస్తున్నావు? సంజనకు తన బాధను చెప్పే ధైర్యం లేదు. కాని మనసులో ఆలోచనలు గెరగరా తిరిగాయి. సూర్యుని తేజస్సును ఎలా సహించాలి, దాన్ని ఎలా తగ్గించాలి? ఆమె మనసు ఆలోచనలతో నిండిపోయింది. కాలం గడుస్తున్న కొద్దీ సంజన మూడు సంతానాన్ని కన్నది. వైవస్వతమను, యమరాజు అనే ఇద్దరు కుమారులు, యమున అనే కుమార్తె. మాతృత్వం ఆమెకు ఆనందం ఇచ్చినప్పటికీ సూర్యుని తాపం ఆమెను వేధిస్తూనే ఉంది. అంతిమంగా సంజన ఒక కైన నిర్ణయం తీసుకుంది. తపస్సు ద్వారా తన శక్తిని పెంచుకోవాలి, లేదా సూర్యుని తేజస్సును తగ్గించే మార్గం కనుగొనాలి. కాని పిల్లలను వదిలి తపస్సు చేయడానికి వెళ్లడం అంత సులభం కాదు. ఒకరోజు సంజన తన నీడను తన స్థానంలో ఉంచి కొంతకాలం లోకం నుండి మాయమైపోవాలని నిర్ణయించింది. ఆమె శరీరం నుండి నీడ రూపంలో ఒక స్త్రీ ఆవిర్భవించింది. ఆమె సంజన రూపంతో సమానంగా ఉంది. సంజన్ ఆ నీడకు ప్రేమగా ఛాయ అని పేరు పెట్టింది. ఛాయ నిజంగా సంజన యొక్క జీవన రూపం. సంజన ఛాయతో గౌరవంగా చెప్పింది, ఓ ఛాయ, నా రూపం ధరించి సూర్యదేవుని సేవ చేయి, నా పిల్లలను చూసుకో. నేను తిరిగి వచ్చే వరకు నీవే వారి తల్లిగా నా ప్రతినిధిగా ఉండు. ఛాయ వినమ్రంగా తలవంచి, దేవి, నీవు నిశ్చింతగా ఉండు, నీ ధర్మాన్ని నేను నిలబెట్టుతాను అని హామీ ఇచ్చింది.
సంజన గంభీరంగా చెప్పింది. ఒకవేళ పెద్ద విపత్తు వస్తే నన్ను స్మరించు, నేను వెంటనే వస్తాను. కాని సూర్యదేవునికి మన మధ్య తేడా తెలియకూడదు. ఛాయ వాగ్దానం చేసింది. ఇలా సంజన తన జీవన నీడకు ఇంటి కుటుంబ బాధ్యతలను అప్పగించి అక్కడి నుండి బయలుదేరింది. సంజన రహస్యంగా తన తండ్రి విశ్వకర్మ ఇంటికి చేరుకుంది. తలుపు వద్ద కూతురిని చూసిన విశ్వకర్మ ఆశ్చర్యపోయాడు. విశ్వకర్మకైన స్వరంలో అడిగాడు, కూతురా, ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? భర్త ఇంటిని వదిలి రావడం అక్షమ్యం వ్యతితమైన సంజన సమాధానమిచ్చింది. తండ్రి, సూర్యదేవుని తేజస్సు నన్ను బాధిస్తోంది. ఆయన అనంత ప్రతాప జ్వాలలో నా జీవితం దుర్భరమైంది. నీ అనుమతి లేకుండా ఇంటిని వదిలాను. ఇది నా తప్పు. కాని నా స్థానంలో నా నీడఛాయ నా భర్త పిల్లల సేవలో ఉంది. విశ్వకర్మ కోపంతో ఊగపోయాడు. భర్తకు చెప్పకుండా తండ్రి ఇంటికి రావడం ధర్మవిరుద్ధం అని గద్దించి సంజనను తిరిగి భర్త వద్దకు వెళ్లమని ఆదేశించాడు. సంజన తండ్రి మాటలు విన్నది కాని సూర్యుని వద్దకు నేరుగా తిరిగి వెళ్లకూడదని నిశ్చయించుకుంది. మొదట తన శక్తిని పెంచుకోవడానికి కయన తపస్సు చేయాలని నిర్ణయించింది. ఆమె రహస్యంగా అక్కడ నుండి జారిపోయి ఉత్తరకురు యొక్క గహన అడవుల్లోకి చేరుకుంది. అక్కడ తన రూప సౌందర్యం వల్ల ఎటువంటి ఉపద్రవం రాకుండా ఉండేందుకు సంజన ఒక గుర్రం అశ్విని రూపాన్ని ధరించింది. గుర్రం రూపంలో సూర్యదేవుని తేజస్సును సౌమ్యం చేయాలనే లక్ష్యంతో ఆమెకైన తపస్సు ప్రారంభించింది. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆమె అన్నం నీరు లేకుండా, రాత్రి విశ్రాంతి లేకుండా ఏకాగ్రతతో తపస్సు చేసింది. ఆమె ఏకైక లక్ష్యం సూర్యుని తేజస్సును శీతలం చేయడం లేదా దాన్ని సహించే శక్తిని పొందడం. ఇక సంజన్ ఆకస్మికంగా మహల్ నుండి అదృశ్యమైనప్పటికీ సూర్యదేవునికి తన నిజమైన భార్య అక్కడ లేదని ఏమాత్రం తెలియలేదు. ఛాయ అద్భుతంగా సంజన స్థానాన్ని భర్తీ చేసింది. సంజనలా మాట్లాడటం, ప్రవర్తించడం, పిల్లలను చూసుకోవడం, సూర్యదేవుని సేవ చేయడం అన్నింటినీ ఆమె నైపుణ్యంగా నిర్వహించింది. సూర్యదేవుడు సంతోషించాడు. సంజన ఇప్పుడు మునుపటిలా బాధపడటం లేదు. బహుశా కాలంతో సర్దుకుంది అని అనుకున్నాడు. ఇలా ఛాయతో సూర్యదేవుని గృహస్థ జీవితం సాఫీగా సాగింది. సంజన వదిలి వెళ్లిన ముగ్గురు పిల్లలు యమ యమున మను ఛాయను తమ నిజమైన తల్లిగా భావించి ఆమెను ప్రేమించారు. ఛాయ కూడా వారిపై తగినంత ప్రేమను చూపించింది. కాని ఆమె హృదయంలో ఎప్పుడూ ఒక సంశయం, తాను నిజమైన తల్లి కాదని. ఛాయ మనసులో భగవాన్ శివుని భక్తురాలు సంజన వాగ్దానం ప్రకారం ఆమె సూర్యదేవుని సేవ చేస్తూనే హృదయంలో శివుని ఆరాధనను కొనసాగించింది. కొంతకాలం తర్వాత ఛాయ అనూహ్యంగా తాను గర్భవతి అని గ్రహించింది. సూర్యదేవుని తేజస్సు ఆ గర్భాన్ని అత్యంత శక్తివంతంగా చేసింది. ఛాయ మనసులో శివుని స్మరించి ఈ శిశువు కోసం కఠిన తపస్సు చేస్తాను, శివుని కృప లభిస్తుంది, ఎటువంటి అనిష్టం జరగదు అని నిర్ణయించింది.
గర్భవతిగా ఉన్నప్పటికీ ఛాయ ప్రతిరోజూ సూర్యలోకంలో ఉంటూ కఠిన తపస్సు చేసింది. సూర్యుని మొదటి కిరణంతో లేచి శివుని ధ్యానం చేసేది. సూర్యుని తీవ్రమైన కిరణాలు ఆమె శరీరంపై పడేవి కాని ఆమె వాటిని లెక్కచేయక నేలపై బోసి కాళ్లతో నిలబడి శివనామ స్మరణ చేసేది. ఛాయ యొక్క అచంచలమైన తపస్సు, నీరు ఆహారం లేని వ్రతం ఆమె గర్భంపై ప్రభావం చూపింది. సూర్యుని తీక్షణమైన కిరణాలు గర్భస్థ శిశువుపై నేరుగా పడ్డాయి. ఆమె తపస్సు వేడి సూర్యుని తాపం కలిసి శిశువు వర్ణం క్రమంగా చీకటిలా నల్లగా మారింది. ఛాయకు ఈ విషయం తెలియదు. ఆమె తన సాధనలో మునిగిపోయి శిశువు రక్షణ కోసం శివుని ప్రార్థించింది. సమయం రాగానే ఛాయ ఒక కుమారునికి జన్మనిచ్చింది. ఆ నవజాత శిశువు జన్మించగానే గట్టిగా ఏడుస్తూ తన ఉనికిని ప్రకటించాడు. ఈ శిశువు సామాన్యమైనవాడు కాదు. ఆయన శరీరం పూర్తిగా నల్లగా, ఆయన కళ్ళు తీక్షణంగా, ముఖంపై అద్భుతమైన తేజస్సు ఉంది. సూర్యదేవునికి కుమారుడు జన్మించిన వార్త తెలిసి సంతోషంతో, ఆసక్తితో శిశువును చూడడానికి వచ్చాడు. కాని శిశువు శ్యామవర్ణాన్ని చూసి సూర్యదేవుడు ఆశ్చర్యంతో అయోమయంతో నిలిచిపోయాడు. ఇది ఏమిటి, ఈ శిశువు రంగు ఇంత నల్లగా ఎందుకు ఉంది అని అనుకోకుండా అన్నాడు. ఆ నల్లని వర్ణం చూసి సూర్యదేవుని మనసులో సందేహాలు మొదలయ్యాయి. ఆయన సంతోషం క్షణంలో కోపంగా మారింది. ఆయన భ్రుకుటి బిగుసుకుంది, కళ్ళు ఎరుపెక్కాయి. ఛాయ ఆయన మనోభావాలను గ్రహించి భయపడింది. ఆమె శాంతంగా వివరించడానికి ప్రయత్నించింది. దేవా, ఈ శిశువు వర్ణం బహుశా నావల్ల నల్లగా ఉండవచ్చు. గర్భకాలంలో నేను కఠిన తపస్సు చేశాను. ఆహారం కూడా తీసుకోలేదు. బహుశా ఆ ప్రభావం శిశువుపై పడి ఉండవచ్చు. కాని కోపంతో అంధుడైన సూర్యదేవుడు ఆమె మాటలను పట్టించుకోలేదు. సూర్యదేవుడు ఒక అడుగు ముందుకు వేసి గర్జిస్తూ అన్నాడు, అబద్ధం చెప్పకు, నీవు నన్ను అజ్ఞానిగా భావిస్తున్నావా? ఈ శిశువు నా కుమారుడు కాదు. నీవు నా వెనుక ఏదో మోసం చేశావు. సభలో సూర్యదేవుడు తన భార్యపై పరపురుష సంబంధం అనే ఘోరమైన ఆరోపణ చేశాడు. ఛాయ ఈ మాటలు విని స్తబ్దురాలైంది. ఆమె కళ్ల నుండి కన్నీటి ధారలు కారాయి. ఆమె చేతులు జోడించి, స్వామి, అలాంటి అనర్థం మాట్లాడకండి. నేను ఎల్లప్పుడూ నీ సేవ చేశాను, నీ అవమానం ఎన్నటికీ చేయలేదు. ఈ శిశువు నీ అంశమే అని నమ్మించడానికి ప్రయత్నించింది. కాని సూర్యదేవుడు కోపంలో మునిగపోయాడు. ఆయన సేవకులను పిలిచి, ఈ స్త్రీని, ఈ నల్లని శిశువును మహల్ నుండి దూరంగా తీసుకెళ్లండి. నేను వీరిని స్వీకరించడం తప్పు అని ఆదేశించాడు. సూర్యదేవుడు శిశువును, ఛాయను తిరస్కరించాడు. భర్త నుండి ఇటువంటి కచ్చిన మాటలు విన్న ఛాయకు ఆకాశం భూమిపై కూలినట్లు అనిపించింది. ఆమె కళ్ల నుండి కన్నీరు ధారలుగా కారింది.
నవజాత శిశువుకు అవమానం యొక్క పూర్తి అవగాహన లేనప్పటికీ తల్లి హృదయ విదారక ఏడుపు ఆ శిశువును వ్యాకులపరిచింది. ఆ శిశువు కూడా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు సూర్యదేవుడు కోపంతో ఆ శిశువుపై చూపు వేశాడు. ఆయన కళ్లలో సందేహం, ద్వేషం నిండి ఉన్నాయి. అయితే ఆ క్షణంలో ఆ శిశువు ఏడుపు ఆపి నెమ్మదిగా తన కళ్ళు తెరిచాడు. అద్భుతంగా ఆ శిశువు సున్నితమైన కళ్లలో ఒక భీకరమైన దైవీయ జ్వాల స్ఫురించింది. ఆ శిశువు సామాన్యుడు కాదు. ఆయన తన తల్లి తపస్సు శక్తిని తీసుకుని జన్మించాడు. ఆ శిశువు సూర్యదేవుని వైపు కోపంతో చూశాడు. ఆ క్షణంలో సూర్యదేవుడు తీవ్రవేదనతో కేకలు వేశాడు. ఆయన స్వర్ణమయ శరీరం బొగ్గులా నల్లగా మారింది. ఆ శిశువు దృష్టి ప్రభావం అంతటి భీకరమైనది. సూర్యదేవుని శరీరం పూర్తిగా నల్లబడిపోయింది. ఆయన తేజస్సు క్షీణించి అంతర్ధానమైంది. నాలుగు దిక్కుల అంధకారం ఆవరించింది. సూర్యాస్తమయం తర్వాత వచ్చే చీకటి రాత్రి వచ్చినట్లు అనిపించింది. సూర్యదేవుని రథంలోని గుర్రాలు కూడా ఆగపోయాయి. ఆ దైవీయ రథం ఆకాశ మార్గంలో స్తంభించిపోయింది. ఈ అనూహ్య సంఘటనతో సమస్త సృష్టిలో హాహాకారం మొదలైంది. పగలు కూడా చీకటి వ్యాపించింది. ప్రాణులు భయభీతులయనాయి. దేవతలు చింతాక్రాంతంగా సూర్యదేవునికి ఏమైందో చూడడం మొదలుపెట్టారు. సూర్యదేవుడు అత్యంత వేదనలో ఉన్నాడు. ఆయన ఉజ్వల రూపం నశించింది. గుర్రాలు ముందుకు కదలలేదు. అప్పుడు సూర్యదేవునికి తన తప్పు కైన మాటల గురించి గ్రహింపు కలిగింది. అంధకారంలో మునిగిన ఆయనకు తన అపరాధంపై పశ్చాత్తాపం కలిగింది. ఆయన అవమానించిన శిశువు సామాన్యుడు కాదని, అత్యంత శక్తివంతుడని గ్రహించాడు. తన అపమానిత కుమారుని భార్యను చూసి కోపంలో అక్షమ్యమైన పని చేశానని భావించాడు. నిస్సహాయ స్థితిలో సూర్యదేవుడు దీనస్వరంలో పిలిచాడు. ఓ మహాదేవా, నాకు సహాయం చేయండి, నాకు భారీ తప్పు జరిగింది. సూర్యదేవుని దీనమైన పిలుపు విని సమస్తలోకాల స్వామి భగవాన్ శివుడు తక్షణం ప్రత్యక్షమయ్యాడు. ఒక దివ్య జ్యోతిపుంజం ఆవిర్భవించింది. దాని మధ్యలో త్రిశూలం చంద్రుని ధరించిన నీలకంఠ శివుడు వృద్ధ రూపంలో దర్శనమిచ్చాడు. సూర్యదేవుడు ఛాయ అక్కడ ఉన్న సమస్త దేవతలు సేవకులు చేతులు జోడించి నమస్కరించారు. ఛాయ తన శిశువును ఒడిలోకి తీసుకుంది. ఆ శిశువు ఇప్పుడు శాంతంగా ఉన్నాడు. ఆయన కళ్లలో తన ఆరాధ్య శివుని దర్శనంతో ఒక ఉజ్వల కాంతి మెరిసింది. శివుడు మొదట కళ్ళు మూసుకొని ధ్యానం ద్వారా సమస్త సంఘటనను గ్రహించాడు. ఆ తర్వాత కైన స్వరంలో సూర్యదేవునితో అన్నాడు, ఓ సూర్యదేవా, కోపంలో అహంకారంలో నీవు నీ భార్య ఛాయను, నీ నవజాత కుమారును తీవ్రంగా అవమానించావు. నీవు ఛాయ చరిత్రపై సందేహించి అన్యాయం చేశావు. సూర్యదేవుడు లజ్జాపడి తలవంచుకున్నాడు.
శివుడు మరింత చెప్పాడు, ఈ శిశువు నీ కుమారుడే. దీని వర్ణం శ్యామంగా ఉండడానికి కారణం గర్భకాలంలో ఛాయనా ఉపాసనలో కయన తపస్సు చేసింది. నీ తేజస్సును ఎటువంటి రక్షణ లేకుండా సహించింది. దీనిలో ఛాయ తప్పు లేదు, ఆమె ధైర్యం ప్రశంసనీయం. సూర్యదేవుడు వణుకుతున్న స్వరంలో సమాధానం ఇచ్చాడు. ఓ మహాదేవా, నాకు భారీ తప్పు జరిగింది. నేను కోపంలో ఇద్దరికీ ఎంతో కష్టం కలిగించాను. దయచేసి నన్ను క్షమించండి, నా తేజస్సును తిరిగే ఇవ్వండి. సూర్యదేవుడు ఛాయ శిశువు వైపు చూసి, నాకైన మాటలను వెనక్కి తీసుకుంటాను. ఛాయ, నీవు నిరపరాధివి, ఈ శిశువు నా కుమారుడే అని వినమ్రంగా చెప్పాడు. శివుని కోపం శాంతించింది. ఆయన తన చేతిని ఆశీర్వదిస్తూ సూర్యదేవునికి తిరిగే తేజస్వి రూపాన్ని ప్రసాదించాడు. ఆయన నల్లబడిన శరీరం మళ్లీ స్వర్ణమయంగా మెరిసింది. అంధకారం చీల్చుకుని ప్రకాశం నాలుగు దిక్కులా వ్యాపించింది. సూర్యుని రథంలోని గుర్రాలు కూడా పూర్తి జీవశక్తితో దౌడెత్తాయి. సృష్టి మళ్లీ ప్రకాశమయమైంది. సూర్యదేవుడు వెంటనే ఛాయను తన కుమారుని గుండెలకు హత్తుకున్నాడు. ఛాయ, నీ తపస్సు వల్ల మన కుమారునికి అద్భుతమైన శక్తి లభించింది. నీకు నా రుణముంది, నా ప్రవర్తనపై ఎంతో సిగ్గుపడుతున్నాను అని చెప్పాడు. ఛాయ కళ్లలో ఆనందాశ్రువులు కారాయి. ఆమె సూర్యదేవుని క్షమించింది. నవజాత శిశువు కూడా తండ్రి స్నేహం పొంది ముసిముసిగా నవ్వినట్లు అనిపించాడు. శివుడు ఆ శిశువును ఆశీర్వదిస్తూ చెప్పాడు, వత్స, నీవు జన్మించినప్పటి నుండి అన్యాయాన్ని ఎదుర్కొన్నావు. నీలో అన్యాయాన్ని ప్రతిఘటించే శక్తి ఉంది. నీ తల్లి తపస్సు ఫలితంగా నీలో నా అంశం సమాహితమైంది. నీవు లోకంలో న్యాయదేవతగా ప్రసిద్ధి చెందుతావు. నీవు ప్రజలకు వారి కర్మలకు తగిన ఫలితాన్ని ఇస్తావు. పాపులకు శిక్ష, సత్పురుషులకు పురస్కారం. సూర్యపుత్రుడిగా నీవు ఆకాశమండలంలో నవగ్రహాలలో ఒకడిగా ఉంటావు. ఇతర గ్రహాలలో నీ స్థానం ఉన్నతమైనది. ఎందుకంటే నీవు కర్మఫలదాతవు. ఇక నీవు శనిగా ప్రఖ్యాతి చెందుతావు. క్షణంలో సంచరించే గ్రహం వారంలో ఒకరోజు శనివారం నీ పేరుతో ఉంటుంది. ఆ రోజు నీ పూజతో ప్రజల కష్టాలు తొలగపోతాయి. శివుని వచనాలు ఆ నవజాత శిశువును ఒక్క క్షణంలో యవ్వన తేజస్సుతో నింపినట్లు అనిపించాయి. అక్కడ ఉన్నవారంతా ఒక మహాశక్తివంతమైన దేవత ప్రతిష్ఠితమవుతున్నాడని గ్రహించారు. ఛాయ శివునికి హృదయపూర్వకంగా ప్రణామం చేసి, ప్రభూ, నీ కృపతో నా కుమారునికి గౌరవం లభించింది. నా తపస్సు సఫలమైంది అని చెప్పింది. సూర్యదేవుడు కూడా శివుని స్తుతించాడు. శివుడు ప్రసన్నుడై అంతర్ధానం అవ్వడానికి ముందు చెప్పాడు, శనిదేవుడు ప్రజలకు వారి కర్మలకు న్యాయమైన ఫలితాన్ని ఇస్తాడు. ఆయన దృష్టి నుండి ఏ కర్మ దాగపోదు.
నీవు అంతా ఆయనను గౌరవించు. అక్కడ ఉన్నవారు జై శనిదేవ్, జై సూర్యదేవ్, హర హర మహాదేవ్ అని ఉద్ఘోషించారు. శివుడు అంతర్ధానమయ్యాడు. ఇలా ఛాయ తపస్సు ఫలితంగా జన్మించిన శ్యామవర్ణ శిశువు శని శివుని ఆశీస్సులతో నవగ్రహాలలో ప్రముఖ స్థానాన్ని పొందాడు. ఆయన కర్మఫలదాతగా, న్యాయదేవతగా ప్రసిద్ధి చెందాడు. కాలాంతరంలో నిజమైన తల్లి సంజన తన తపస్సు నుండి తిరిగి వచ్చింది. కుటుంబం మళ్లీ ఒకటైంది. సూర్యదేవుడు తన తప్పు నుండి పాణ్యం నేర్చుకుని అన్ని సంతానానికి సమాన స్నేహం చూపాడు. శనిదేవుడు తన తండ్రి సూర్యునిపై, తల్లి ఛాయపై, జగత్పిత శివునిపై పూర్తి భక్తితో తన కర్తవ్య మార్గంలో నడిచాడు. శనిదేవుడు న్యాయంలో కఠినమైన కాని నిష్పక్షపాత దేవతగా ప్రసిద్ధి చెందాడు. తప్పు చేసేవారిపై ఆయన దృష్టి తిరిగి ఉంటుంది. కాని భక్తులపై, ధర్మపరాయణులపై ఆయన హృదయం దయామయమైనది. ఈ రోజు కూడా హిందూ ధర్మంలో శనిదేవుడు ప్రతి ప్రాణికి తన కర్మలకు తగిన ఫలితాన్ని ఇచ్చే గ్రహంగా పరిగణించబడతాడు. శనిదేవుని కథ మనకు నేర్పింది: తపస్సు, ధైర్యం, భక్తితో పొందిన శక్తితో అన్యాయాన్ని అంతం చేయవచ్చు. ఈశ్వర న్యాయంలో ప్రతి కర్మకు ఫలితం తప్పక లభిస్తుంది. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథను మీ కుటుంబంతో పంచుకోండి. జై శనిదేవ్ అని వ్యాఖ్యలో రాయండి. మీ అందరికీ ధన్యవాదాలు.